కూడా janasena ఆ పార్టీ ఆలోచన విధానం, ముఖ్యంగా యువత ఉద్యోగాల గురించి ఎలా ఆలోచిస్తున్నామంటే, నేను మీ అందరికీ తెలుసు, మనకి నేను పెరిగే వయసులో టీనేజ్లో కమ్యూనిజం ఉండేది, సోవియట్ రష్యా ఉండేది, జర్మనీలు ఇంకా విడిగా ఉండేవి, ఈస్ట్ యూరోప్ బ్లాక్ ఉండేది. అంటే ఏది సరైంది ప్రజల్ని పాలించడానికి? క్యాపిటలిస్ట్ వ్యవస్థ, కమ్యూనిస్ట్ వ్యవస్థ అన్న పరిస్థితుల్లో ఒకవైపు కమ్యూనిజం కూలిపోయింది. కమ్యూనిజం కూలిపోయి మరి ఏది ప్ర ప్రపంచానికి మంచిది అనుకుంటే ఆర్థిక సంస్కరణలు పెట్టారు. ఆర్థిక సంస్కరణల మూలంగా ఎస్సీజెడ్లు వచ్చినాయి, ఉద్యోగాలని చెప్పారు. ఏ మూలకెళ్ళినా వ్యక్తులు బాగుపడుతున్నారు కానీ కుటుంబాలు బాగుపడట్లేదు. ఇవన్నీ చూసి మాకు అనిపించింది, నేను ఒకటే ఆలోచించాను, మేము పెట్టుబడుల్ని గౌరవిస్తాం, పారిశ్రామికవేత్తల్ని అర్థం చేసుకుంటాం, మీకు అండగా నిలబడతాం. పారిశ్రామికవేత్తల్ని కూడా మేము అడిగేది ఒకటే, మానవీయ కోణం ఉన్న, మేము కో janasena పార్టీ కోరుకుంటుంది మానవీయ కోణం ఉన్న పెట్టుబడిదారీ వ్యవస్థను కోరుకుంటున్నాం. ఎందుకంటున్నానంటే ఈ మాట నిజంగా కన్నీళ్ళు వస్తాయి, కష్టాలు వస్తాయి. వంశధార ప్రాజెక్టు కడతా ఉంటే, వంశధార నిర్వాసితులు వెళ్తా ఉంటే పాపం ఒక రైతులు నా దగ్గరకు వచ్చి పంచరత్నాలు అంటారు ఆ గ్రామాలని. అంటే బయటికి వస్తే ఎండ నీడ పడదు, పచ్చడి గ్రామాలు. ఆ పంచరత్నాల్ని ఈ వంశధార ప్రాజెక్టు అని చెప్పి త్యాగాలు చేయమని చెప్పి పంపించేస్తే, త్యాగాలు చేయమని పంపిస్తే నిజంగా ప్రభుత్వాలు ఏం చేసినా, ఎందుకు మనం అనుకుంటాం ప్రజా ఉద్యమాలు ఎందుకు పుడతాయి, ఎందుకు నక్సలైట్లు పుడతారు, ఎందుకు దోపిడీ వ్యవస్థ మీద ఇంత బలమైన ప్రజా ఉద్యమాలు ఎందుకు వస్తాయి? ఒక్కసారి భారతదేశ ప్రభుత్వం, ప్రధానమంత్రి గారు కూడా ఆలోచించాలి ఈ మాట, ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించాలి. ఎందుకంటే నేను ప్రధానమంత్రి గారు చెప్పాను అహ్మదాబాద్లో, గాంధీనగర్లో, మీరు ప్రజాస్వామ్య వ్యవస్థలో పెట్టుబడిదారీ వ్యవస్థకి మానవీయ కోణం లేకపోతే నక్సలిజం పెరుగుద్ది, ప్రజా పోరాటాలు వస్తాయి. అలా ప్రధానమంత్రి గారు నేనే స్వయంగా చెప్పాను గాంధీనగర్లో, ఆయన కోరుకుంది కూడా ఒకటే, మానవీయ కోణం ఉన్న క్యాపిటలిజాన్ని తీసుకురండి. ఎస్ఈజెడ్ అని చెప్పి ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు, మూడు వేల ఎకరాల పైన పంట పంటలు ఇవ్వరు.
మూడు పంటలు పండే భూములు అవి. నేను ఒకటే అడుగుతాను, మీరు భూమిని మీద మనం మూడు పంటలు పండే భూమి కావచ్చు, ఒక పంట పండే భూమి కావచ్చు, రెండు పంటలు పండే భూమి కావచ్చు, ఎకరానికి మామూలుగా సాగు చేస్తే ఎంత ఆదాయం వస్తుంది, ఎంతమంది ఉపాధి పథకం, ఎంతమంది ఉపాధి పొందుతారు, ఎంత ఆదాయం వస్తుంది ఒక లెక్కేసండి. అలాగే ఒక ఎకరాన్ని ఒక ఎస్ఈజెడ్గా మారిస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎంతమంది బాగుపడతారు, ఎంత ఆదాయం పెరుగుద్ది, కంపేర్ చేసి ఏది ఎక్కువైతే దాన్ని చేయండి, ఉద్యోగాలు ఇవ్వండి. కానీ మీరు ఎస్ఈజెడ్లు భూములు తీసుకుంటారు, ఉద్యోగాలు ఇవ్వరు, పెట్టుబడులు రావు. కానీ ప్రైవేట్ పెట్టుబడులు వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతే మరి అలాంటి పోరాటం చేసే రైతుల మీద మీరు అట్రాసిటీ కేసులు కానీ గుండా కేసులు కానీ జైల్లో పెడితే ప్రజా ఉద్యమాలు పుట్టవా మీకు? నక్సలైట్ ఉద్యమానికి బలపడవా మీకు? మీకు బుద్ధి ఉందా? మీకు పెద్ద వ్యవస్థలో ఉన్నారు, పెద్ద స్థాయిలో ఉన్నారు, మీకు అర్థం కావా ఇవి? అరే కార్ల్ మార్క్స్ వచ్చి చెప్పాలా ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పి? ఎప్పుడు కార్ల్ మార్క్స్ చెప్పాలా భారతదేశంలో అన్యాయం జరుగుతుందని? ఇంగిత జ్ఞానం లేదా మనకి? అరే రైతుకి అన్యాయం జరుగుతుంటే కార్ల్ మార్క్స్ వచ్చి చెప్పాలి, మావో వచ్చి చెప్పాలా? మనకు తెలియదా మన రాజకీయ వ్యవస్థకి? మరి ప్రజా పోరాటాలు ఎందుకు రావు? ప్రజా ఉద్యమాలు ఎందుకు రావు? ముఖ్యమంత్రి గారికి స్వయంగా నేను చెప్పాను, గోదావరి జిల్లాలో ఎప్పుడు కూడా ప్రజా ఉద్యమాల్ని సా సమస్యల్ని సామ సాధ్యమైనంత మేరకు సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుంటారు రాజకీయ పరంగా. కడుపు మండిన యువత మొన్న మధ్యన ఒక టీడీపీ ఎమ్మెల్యేని వెళ్ళి టీడీపీలోకి వెళ్ళిన వైసీపీ ఎమ్మెల్యేని కూడా చంపింది. ఆ ఘటనలో ఒక మహిళా కమాండరు గోదావరి జిల్లా నుంచి వచ్చిన ఆడపడుచు. ఒక ఆడపడుచుకి ఎందుకు వెళ్ళాలి ఉద్యమాల్లోకి? ఎంత ఆవేదన ఉండి ఉండాలి. ప్రభుత్వాలకి పట్టవా? కేంద్ర ప్రభుత్వాలకి పట్టవా? నక్సలైట్ ఉద్యమాన్ని మీరు వేరే కోణంలో చూడాల్సిన అవసరం ఉంది. అది శాంతి భద్రతల సమస్య కాదది. నిజంగా మీరు పోలవరం వెళ్తే, పోలవరం నిర్వాసితుల్ని కలిస్తే మన కన్నీళ్లే వస్తాయి. కాకినాడ ఎస్ఈజెడ్ నిర్వాసితులను కలిస్తే కన్నీళ్లే వస్తాయి. ఎందుకని అడిగేవాడు ఎవడు లేడు. నన్ను నాకు చెప్తున్నాడు, అన్న నువ్వు ఒక పార్టీ ప్రెసిడెంట్వి, నీ దగ్గర చెప్పుకోగలుగుతున్నావు, ఒక తెలుగుదేశం పార్టీ వార్డు మెంబర్ ఏంటన్నా మా మాట మమ్మల్ని అర్థం చేసుకోరన్నా అని. మరి ఇలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ప్రజా పోరాటాలకు వెళ్లకుండా వేరే వైపుకి వెళ్తారా? అందుకని ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, హింస వల్ల మీకు నక్సలైట్ పరి నక్సలైట్ సమస్య పరిష్కారం అవ్వదు. దయచేసి కేంద్ర ప్రభుత్వం కానీ మీరు చాలా సామరస్యపూర్వకంగా అర్థం చేసుకోండి దీన్ని. అంతేగాని దీన్ని ఆయుధాలతో అణిచివేయలేం.
అందుకని దీనిని, ఈ సమస్యల్ని, పోలవరం సమస్యల్ని కానీ నిర్వాసితుల సమస్యల్ని కానీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నాను, పోలవరం నిర్వాసితుల్ని మీరు పెద్ద మనసుతో చూడకపోతే మీరు బస్సులేసి కృష్ణా జిల్లా నుంచి బస్సులు పంపిస్తా ఉన్నారు పోలవరం.